Hi friends, Andhrapradesh రాష్ట్రంలో ఉన్నటువంటి టెట్ dsc, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి టెట్ dsc మిత్రులకు ఈరోజు ఈ వీడియోలో నేను చెప్పబోయేటటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, dsc అనేటటువంటిది ఏ రోజైనా రావచ్చు, పేపర్లో వచ్చింది నమ్మొద్దు. ప్రాసెస్ అయితే ప్రారంభమైంది, అది ఎస్సీ వర్గీకరణ అనేటటువంటిది ఉన్నప్పటికీ కూడా ఎస్సీ వర్గీకరణ అనేటటువంటి ఒక క్లాజు పెట్టి నోటిఫికేషన్ అంటే నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఆ పదిహేను పర్సెంట్ పక్కన పెట్టేసేసి అప్పుడు ఎస్సీ వర్గీకరణ వచ్చిన తర్వాత దానికి సంబంధించినటువంటి పోస్టింగ్స్ ఏర్పాటు చేయడానికి అవకాశం ఉంది. అంటే ఇంతకుముందు జరిగినటువంటి అంటే వేరే ఇష్యూలో ఇంతకుముందు dsc లో జరిగినటువంటి అంశం ఉంది గత dsc, ప్రీవియస్ dsc, ఇప్పుడు ఇదే టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఒక క్లాస్ పెట్టవచ్చు. ఏంటి, ఇంకా ఎస్సీ వర్గీకరణ అవ్వలేదు కాబట్టి రేపు ఎస్సీ వర్గీకరణ బేస్ చేసుకుని ఈ పోస్టింగ్స్ ఇస్తాము చేయొచ్చు. మరి పోస్టులు ఎట్లా డివైడ్ చేస్తారా, ఏబిసిడీలుగా చేయాలి కదా అని మీరు అడగచ్చు. అప్పుడైనా చేయొచ్చు. ఈ పోస్టులు మొత్తం పదిహేను పర్సెంట్ పోస్టులు పక్కన పెట్టేసేసి నోటిఫికేషన్లో పక్కన పెట్టేసేసి ఈ పదిహేను పర్సెంట్ పోస్టులు ఎస్సీ వర్గీకరణ రిపోర్ట్ మార్చి ఏప్రిల్లో వస్తే అప్పుడు బేస్ చేసుకుని పోస్టింగ్ ఇచ్చేటప్పటికి ఇవ్వడానికి కూడా ఛాన్సెస్ ఉంటాయి. లీగల్గా చూసుకుంటారు. ఒక నోటిఫికేషన్ రిలీజ్ అయ్యేటప్పుడు చాలా చూసుకుంటారు అన్నమాట. లీగల్ లా డిపార్ట్మెంట్కి వెళ్తుంది నోటిఫికేషన్, లా డిపార్ట్మెంట్లో ఇష్యూస్ ఉన్నాయి. కో ఇది కో పొరపాటు కోర్టులోకి వెళ్ళడానికి అవకాశం ఉందా, కోర్టులోకి వెళ్ళకోకుండా చేయడానికి ఏవైనా మార్గాలు ఎన్ని ఉన్నాయి తీయమంటారు. ప్రభుత్వం తలుచుకుంటే ఎప్పుడు ఈ రోజైనా ఇవ్వచ్చు అండి, ఈ రోజైనా ఇవ్వచ్చు. అయితే మరి మీరు అడగచ్చు, సార్ నవంబర్ ఆరో తారీఖునే ఎందుకు ఇవ్వకూడదు నోటిఫికేషను అని మీరు అడగచ్చు. నవంబర్ వాళ్ళకు కూడా పనులు అవ్వలేదండి, ఇంకా డబ్బులు ఉండాలండి. అప్పుడే వచ్చింది ప్రభుత్వం, నవంబర్ ఆరుకి కనీసం ఒక నాలుగైదు నెలలు వచ్చింది, చూసుకోలేదు. అదే ఒక కాజు, ఇది ఎస్సీ వర్గీకరణ అనేటువంటి ఒక కాజు. ప్రభుత్వం చేతిలో మరి ఇంకా వర్క్ అవ్వలేదు, నోటిఫికేషన్ సంబంధించి వర్కే అవ్వకపోవచ్చు, నోటిఫికేషన్ పగడబందికి ఇవ్వాలనేటటువంటి ఉద్దేశమే ఉండొచ్చు. అదేవిధంగా ఇంకా స్కూల్స్ డివైడ్ అవ్వాలా, ఇప్పుడు స్కూల్స్ డివైడ్ అయినా ఈ రోజు పేపర్లో స్కూల్స్ కొత్త స్కూల్స్ ని రిఫార్మ్స్, ఈ మోడల్ స్కూల్స్ ప్రతి క్లాస్కు ఒక SGT స్కూల్, SGT టీచర్ ఉండాలి అని పెట్టారు. ఇవన్నీ కొన్ని వర్క్ అవ్వకపోవచ్చు.
కాబట్టి మీ ప్రయత్నం మీరు చేయండి. మీరు మరి కంప్లైంట్ చేయటం, అదేవిధంగా మరి రకరకాల సార్ మాకు ఉద్యోగాలు కావాలి, మరి మొదటి సంతకం కదా మాకు ఇవ్వండి అని మీరు అడగండి, తప్పులేదు, అడగాలి. సో ఇది దీనికి సంబంధించిన నోటిఫికేషన్ ఎప్పుడైనా రావచ్చు ఈ కొద్ది రోజుల్లో. కంక్లూజన్ పేపర్లో చూసే కంక్లూజన్ రావద్దు, ఎన్నైనా మారుతాయి, పరిస్థితులు మారుతాయి. కాబట్టి మిత్రులారా, మీరు చాలా చాలా జాగ్రత్తగా చదవాలి, చూసుకోవాలి. మేము ఏం చేసామంటే మరి ఒక ప్లాన్ చేస్తున్నాం. మూడో తరగతి నుంచి ఎనిమిది వరకు, ఎనిమిదో తరగతి వరకు SGT అన్నింటికి గ్రాండ్ టెస్ట్ ఒకటి కండక్ట్ చేస్తాం. ప్రతి మూడు రోజులకు ఒకసారి గ్రాండ్ టెస్ట్. మరి గ్రాండ్ టెస్ట్ అంటే అంత ఈజీనా? పేపర్ల క్వశ్చన్స్ చాలా డెప్త్గా ఉండాలి, అప్లికేషన్ ఓరియంటేషన్ ఉండాలి, వన్ వర్డ్ ఆన్సర్ వన్ వర్డ్ క్వశ్చన్లో ఉండకూడదు, ఎప్పటికప్పుడు రిజల్ట్స్ పెట్టాలి, చేయాలి. మేము ఈ ఈ ఈ సిలబస్తో మొత్తం టోటల్గా టోటల్గా మొత్తం తొమ్మిది సబ్జెక్టులు ఉన్నటువంటి సిలబస్, తెలుగు ఒకటో తరగతి నుంచి ఎనిమిదో తరగతి వరకు ఉన్నటువంటి సబ్జెక్టు తెలుగు కంటెంట్ మెథడ్. కంటెంట్ మీద మీకు తెలిసిందే కదా, ఎన్ని బిట్లు వస్తాయి ఏంటి SGT అనేది. ఇప్పుడు ఇది విద్యార్థుల పదాలు ఎన్నయా, నాలుగు మార్కులు అంటే ఎనిమిది బిట్లు. సైకాలజీ ఎనిమిది మార్కులు అంటే పదహారు బిట్లు. జీకే కరెంట్ అఫైర్స్ ఎనిమిది బిట్లు అంటే ఎనిమిది మార్కులు అంటే పదహారు బిట్లు. Social social content social content ఎనిమిది మార్కులు అంటే పదహారు బిట్లు. సోషల్ మెథడాలజీ నాలుగు బిట్లు అంటే నాలుగు మార్కులు అంటే ఎనిమిది బిట్లు. ఇట్లా మొత్తం టోటల్గా ఎనభై మార్కులతో నూట అరవై బిట్లు. ఎన్ని మార్కులు? ఎనభై మార్కులు. ఎన్ని బిట్లు? నూట అరవై బిట్లు. పరీక్ష ఎప్పుడు? ఇరవై తొమ్మిదో తారీఖు, ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖు, ఇరవై తొమ్మిదో తారీఖు ఇరవై తొమ్మిదో తారీఖు పరీక్ష ఈ నెల జనవరి. ఏ ఎన్ని గంటలుగా? పది గంటలు ప్రారంభం అవుతుంది. ఇక అయిపోయిన తర్వాత పేపర్ ఉండదు, ఏ పేపర్ ఉండదు, క్లోజ్ అయిపోతుంది. మీకు రిజల్ట్స్ కూడా అప్పుడప్పుడు ప్రకటించేసేసి ప్రైజ్ కూడా ఇస్తున్నాం, ప్రైజ్ కూడా ఇస్తున్నాం. ఈ ఈ ప్రైజ్ ఏంటంటే ఫస్ట్ ర్యాంక్ ఫస్ట్ ప్రైజ్కి ఐదు వేల రూపాయలు, సెకండ్ ప్రైజ్కి మూడు వేల రూపాయలు, థర్డ్ ప్రైజ్కి రెండు వేల రూపాయలు. ఫస్ట్ ప్రైజ్ ఐదు వేలతో పాటు S G T book set, S G T books అంటే తొమ్మిది తొమ్మిది రకాల పుస్తకాలు మేము మీకు కొరియర్ పంపిస్తాం. ఎస్ రాయండి, అంత పోటీ. నా టార్గెట్ యాభై వేల మంది రాయాలి. ఎంతమంది నా టార్గెట్ రాయాలి? యాభై వేల మంది రాయాలి, యాభై వేల మంది అభ్యర్థులు రాయాలి.
ఎస్, ఇదే విధంగా ఇదే విధంగా ప్రతి రెండు మూడు రోజులకు ఒకసారి గ్రాండ్ టెస్ట్, స్కూల్ అసిస్టెంట్లు కూడా అవసరమైతే ఇంగ్లీష్ మీడియం కూడా పెడతాం. సో ఈ విధంగా ఈ సెకండ్ ప్రైజ్ థర్డ్ ప్రైజ్ వచ్చిన వాళ్ళందరికీ కూడా ఒక్కొక్క సెట్ SGT సెట్ పంపిస్తాం. నెక్స్ట్ నెక్స్ట్ నాలుగో ర్యాంక్ నుండి పదో ర్యాంక్ వరకు ప్రతి ఒక్కరికి SGT సెట్, SGT సెట్ ఈ ఈ ఎగ్జామ్కి. మళ్ళీ నెక్స్ట్ ఎగ్జామ్కి ఎట్లా ఉంది, మళ్ళీ బుక్స్ పంపిస్తామో లేదో తెలియదు అన్న. అందరు రాయండి, అందరూ రాయండి, అందరూ రాయాలి, అందరూ ఎదగాలి, అందరూ రాయాలి, అందరూ ఎదగాలి. నెక్స్ట్ ఐదో ర్యాంక్ నుంచి రెండు వందల ర్యాంక్ వరకు పిఐఈ బుక్ ఇస్తున్నాం. P I E book perspectives in education ప్రతి ఒక్కరి చేతిలో ఉండాలి ఈ బుక్. ఈ బుక్ నుంచే వస్తాయి. లింగం గౌడ్ సారు అవనిగడ్డ ఫ్యాకల్టీ మన దగ్గర కూడా రాస్తున్నారు. ఈ బుక్ నుంచే మీకు వస్తాయి కాబట్టి ప్రతి ఒక్కరికి రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి ఈ అంటే ఐదు ఐదో ర్యాంక్ నుంచి రెండు వందల రెండు వందల పుస్తకాలు మీకు ఫ్రీగా ఇస్తాం. ఎస్, ఎందుకు మీరు రాయండి. ఇది సిలబస్ ఇది. నెక్స్ట్ ఈ పరీక్ష ఫీజు అనేది టెన్ రూపీస్ అనేది అది యాప్, ఒక యాప్ క్లాస్ ప్లస్ యాప్, అది ఫ్రీగా ఓపెన్ అవ్వదు. ఆ పది రూపాయలు ట్యాక్స్ తీసుకుంది, అంటే యాక్చువల్గా ఇంకెక్కువ తీసుకుంటుంది, పది రూపాయలు పెట్టారన్నమాట. పది రూపాయలు ట్యాక్స్ తీసుకుంటుంది కాబట్టి ఆ పది రూపాయల ట్యాక్స్ మీరు దానికి యాప్కి వెళ్ళిపోతుంది కాబట్టి మీరు ఓపెన్ చేయండి. అంటే మీరు యాప్లోకి వెళ్ళి please download the app, play స్టోర్కి వెళ్ళి ఫస్ట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. యాప్ను డౌన్లోడ్ చేసుకున్న వెంటనే యాప్ను డౌన్లోడ్ చేసుకున్న వెంటనే మీకు ఇది వస్తుంది రిజిస్ట్రేషన్. దీనికి సంబంధించి మీరు యాప్లోనే పే చేసుకోండి పది రూపాయలు. కాబట్టి ఇది అంత ఇదంతా యాప్ వెళ్ళిపోతుంది, ట్యాక్స్ వెళ్ళిపోతుంది. కాబట్టి మీరు ఈ విధంగా ఇరవై ఎనిమిది లాస్ట్ ఐదు గంటల ముప్పై వరకే ముప్పై నిమిషాల వరకే లాస్ట్. ఎస్, రోజుకి వెయ్యి, రోజుకి టార్గెట్ వెయ్యి మంది, వెయ్యి మంది వెయ్యి నుంచి ఒక రెండు వేల మంది డౌన్లోడ్ చేసుకోండి. అవసరమైతే రోజుకు ఒక పదివేల మంది, ఐదు మీ ఇష్టం వాట్ అది ఆన్లైన్ కాబట్టి దానికి ఇది ఒక లిమిట్ అనేటటువంటిది ఉండదు. ఈ విధంగా మీకు ప్రతి రెండు మూడు రోజులకు ఒకసారి మీకు మంచి మంచి గిఫ్ట్లు ఇచ్చుకుంటూ, మంచి మంచి ప్రైజ్లు ఇచ్చుకుంటూ, మంచి మిమ్మల్ని ఎంకరేజ్ చేసుకుంటూ, నెక్స్ట్ సోషల్ కూడా పెడుతున్నాం, నెక్స్ట్ సోషల్ పెడుతున్నాం, మ్యాథ్స్ పెడుతున్నాం, బయాలజీ పెడుతున్నాం, తెలుగు పెడుతున్నాం, ఇంగ్లీష్ పెడుతున్నాం, ఇంగ్లీష్ మీడియం ఆల్ సబ్జెక్ట్స్ పెడుతున్నాం, ఇంగ్లీష్ మీడియం ఆల్ సబ్జెక్ట్స్ పెడుతున్నాం. కాబట్టి మీరు రాష్ట్ర వ్యాప్త అదేవిధంగా నెక్స్ట్ ఇది అయిపోతే telenagana కూడా పెడుతున్నాం. కాబట్టి మీరందరూ కూడా ఈ విధానాన్ని ఫాలో అవ్వండి. SGT అభ్యర్థులు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఫాలో అవ్వండి. మీకు ఈ టెట్కి ఇదే, dsc కి ఇదే. కాబట్టి మీరు చక్కగా ఈ ప్రతి ఈ దీనిని ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి వైరల్ చేయండి, ప్రతి ఒక్కరి దృష్టి తీసుకెళ్ళిపోండి.
ఓకేనా? రాయండి, ప్రతి ఒక్కరు రాయండి, యాప్లో చక్కగా రాయండి. మేము మంచి పేపర్ ఇస్తున్నాం, ఎక్సలెంట్ పేపర్. మా మాలాగా బహుశా ఎవరు చేయరు, అలాంటి డెప్త్ ఉన్నటువంటి బిట్స్ పేపర్ మీకు అందిస్తున్నాం. Thank you.